ఏ దేవుడిని మొక్కేవారు ఎక్కువ? వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి.
అక్కడ పైన చూ- గోపురం చూసి అడుగుతున్నాను.
ఆ! అది మోహన్ బాబు గారు ఇచ్చారు అది గోపురం.
ఉమ్, ఉమ్.
అది ఏదో సినిమా అప్పుడు అడిగారంట, ఏం కావాలి venu madhav కోరుకో అన్నారంట. అంటే నాకు ఆ గోపురం కావాలి గురువుగారు అంటే అప్పటికప్పుడు తెప్పించి ఇచ్చేసారంట.
పక్కన బుద్ధుడు కూడా ఉన్నాడు.
హ్మ్. అది కర్ణా కర్నూలులో ఏదో కర్ణా ఆ! ఒడిశాకి వెళ్ళారండి ఏదో ప్రోగ్రామ్కి, వాళ్ళు ఇచ్చారు అది.
వాళ్ళు ఇచ్చారు.
హ్మ్.
ఉమ్. ఆ టైంలో ఒకటి విన్నాం ఏంటంటే దట్ కోదాడకి ఎమ్మెల్యే అవ్వాలని ఆయన
హ్మ్. అవును.
చాలా బలంగా పొలిటికల్గా ఎట్లా ఉండేది ఆయనకి?
ఆ! చాలా ఉందండి. అందరు సపోర్ట్ చేశారు.
ఉమ్.
వెళ్ళి చేశారు. ఎందుకో లాస్ట్ మినిట్లో వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయి ఇంకా రావాల్సి వచ్చేసింది.
అంతేనా?
హ్మ్. అంతే.
డిసప్పాయింట్ అయ్యారు అప్పుడు?
ఏం లేదు. డిసప్పాయింట్ ఏం లేదండి.
ఉమ్, ఉమ్. అంటే చాలా యాక్టివ్గా పొలిటికల్ వీటిలో, తర్వాత ఈ సినిమా అసోసియేషన్స్లో కూడా పాల్గొనేవారు కదా?
ఆ! ఎందుకు ఈ టీడీపీలో చంద్రబాబు గారి ద- పక్కన చాలా ప్ర- అవి చేశారు కదా, ప్రచారంకి వెళ్ళారు చాలా.
ఉమ్. ప్రోగ్రామ్స్ అవి, ఉమ్, ప్రచారం అది.
అక్కడ వాళ్ళంతా చాలా క్లోజ్ అండి.
ఉమ్.
మనకి స్టార్టింగ్ టీడీ టీడీఎల్పీ ఉంది.
హ్మ్. మొన్న లేరని చాలా బాధపడ్డాను. పవన్ పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు, చంద్రబాబు గారు విన్ అయినప్పుడు చాలా చేసేవారు. ఉంటే ఉండుంటే చాలా హడావిడి చాలా ఉండేదండి.
ఉంటే హడావిడి చేసేవారా చాలా? ఉమ్.
ఇంకా అదే చాలా బాధ, మొన్న చాలా బాధ అయింది మాకు.
ఉమ్, ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఉండుంటే చాలా వెళ్ళి ఇంకా చేసేవారు.
అవును. ఉమ్. మధ్యలో ఆయనకి ఆరోగ్యం బాగాలేనప్పుడు కూడా I think చాలా పుకార్లు వచ్చాయి మధ్యలో.
బాగలేదనేది ఏం లేదు, డైటింగ్లో ఉన్నారు అంతే.
ఉమ్.
బాగలేనిది ఏం లేదండి. ఒక ట్వంటీ డేస్లో అది జాండీస్ మీద డెంగ్యూ ఫీవర్ పడింది అంతే, దానికి మించి ఏం లేదు అతనికి.
చిక్ డెంగ్యూ. ఫస్ట్ ఫస్టే చాలామంది షాక్కి గురయ్యారు దట్ ఆయన వెళ్ళిపోయారు, ఆయన లేరు, ఇలా రకరకాలు వచ్చేసాయి.
ఆ ముందు పుకార్లు వచ్చాయండి, చాలా వచ్చాయి.
ఆ, ఉమ్. మీరు చాలా కష్టపడి బాధపడి ఉంటారు ఆ టైంలో కదా.
కానీ బాధపడ్డాను, కానీ పక్కన మా వారు ఉన్నారు కదా.
ఆయన ఉన్నారు ఉన్నారు కానీ ప- పుకార్లు వచ్చినప్పుడు మనకి ఎందుకు ఇలా రాస్తున్నారు ఉంటుంది కదా. మొన్న కూడా ఎవరో కోట శ్రీనివాసరావు గారు చెప్పారు.
ఉంటారండి గిట్టని అందరు మన వాళ్ళే అనుకుంటే ఎలాగా, ఒకరో ఇద్దరు ఉంటారు మా బాబు అన్నట్టుగా, ఒకరో ఇద్దరు ఉంటారు.
అవును. ఉమ్.
అంటే డాడీ అనేవాళ్ళు ఒక టన్ను బియ్యంలో ఒక పురుగు ఉండదా అని.
సో మరి ఓవరాల్ ఆయన అంబిషన్ ఏంటని చెప్పేవారు ఎప్పుడు? మంచి నటుడుగా ఎలాగో పేరు తెచ్చుకున్నారు కాకుండా.
తర్వాత ప్రజాసేవ చేయాలనేది అసలే చేస్తున్నారు ఆల్రెడీ. కాకపోతే ఇంకా దీంట్లోకి వెళ్తే ఇంకా చాలా చేయొచ్చు కదా, తిరగడం అవన్నీ చేయడం చేయొచ్చు అనుకున్నారు.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
దాని తర్వాత నన్ను కూడా చేయాలని ఒక ఆలోచన ఉండేది తనకి.
ఉమ్.
నేను కూడా చేద్దామని అనుకున్నా లాస్ట్ టైం, కానీ కాకపోతే పిల్లలు చిన్న పిల్లలు, వీళ్ళని వదిలేసి నేను వెళ్తే బాగోదు.
ఉమ్. అవును.
వీళ్ళకి ఒక కొంచెం వీళ్ళు అంటే వీళ్ళ స్టడీస్ అన్ని అయిపోయే వరకు నేను కూడా కొంచెం ఓపికతో ఉన్నానండి.
ఉమ్, ఉమ్.
పిల్లల్ని ఎప్పుడైనా షూటింగ్స్కి తీసుకెళ్ళారా?
అక్కడ యాక్టింగ్ చేస్తున్నట్టు అనిపియదు మాకు. అంటే నాన్నని అక్కడ చూస్తుంటే. ఎందుకంటే ఆ కెమెరా ముందు ఏదైతే చేస్తున్నారో అది ఆల్రెడీ మేము ఇంట్లో సేమ్ యాస్ it is అక్కడ యాక్టింగ్ ఉండదు. అంటే డిఫరెన్స్ మాకు కనిపియకపోతుండే ఎప్పుడు. ఇంట్లో ఎంతైతే ఫన్నీగా, ఎంతైతే ఎంటర్‌టైనింగ్‌గా ఉంటారో, ఎంతైతే ఎనర్జిటిక్ ఉంటారో, ఆ కెమెరాస్ ముందు కూడా అంతే ఎనర్జీ, అంతే ఎనర్జీ, అంతే ఎనర్జీ ఆహ్, ఆ ఎంటర్‌టైన్‌మెంట్ అంతే ఫన్నీ, అదే సే ఎగ్జాక్ట్ వే, అదే సింబాలిక్‌గా మాకక్కడ కనిపిస్తుండే. మాకేం డిఫరెన్స్ కనిపియకపోతుండే. అందుకే మళ్ళీ ఇప్పుడు మేము అక్కడికెళ్ళి కూర్చొని, చూసి అది కొత్తగా మాకేం అనిపియకపోతుండే.
అనిపించదు, కొత్తది అనిపించదు, అంత మోజు కూడా లేదు మీకు.
ఆ! ఆ!
రైట్. మగపిల్లలకైతే మామూలుగా చెప్తారు, బేటా ఇట్లా చేయొద్దు, ఇట్లా ఉండాలి, సిగరెట్ అలవాటు చేసుకోవద్దు, ఇదే ఇది అని.
హ్మ్.
అట్లా ఏమైనా కంగారు పడేవారా ప్రభాకర్? మీరైతే పెద్ద అబ్బాయి కదా.
లేదు. మాకైతే ఏం జాగ్రత్తలు చెప్పలేదు. మేబీ మాకొక ఏజొచ్చిన తర్వాత చెప్పేవారేమో. ఇప్పుడు చెప్పేవారేమో.
హ్మ్. ఆ టైం చెప్పే టైం కాదు అప్పుడు. ఇంకా నైన్త్ క్లాస్‌లో, టెన్త్ క్లాస్‌లో ఉన్నారప్పుడు.
ఇంకా చిన్నపిల్లలు. సార్ ఎట్లా అంటే డిసిప్లిన్డ్గా ఉండేవారు venu madhav గారు? ఎట్లా ఆయన ఫుడ్ విషయంలో డైటింగ్ అది చేసేవారా బాగా?
ఆ! డిసి డైటింగ్ చేశారండి. డైటింగ్ చేసి చేసే ఇంత దూరం వచ్చేసింది. తొందరగా ఎఫెక్ట్ పడింది కదా!
అవునవును, చాలా తొందరగా పడుతుంది డైటింగ్ అని.
హ్మ్.
ఇప్పుడు ఫ్యాట్ డైట్స్ వచ్చాయి. సో ప్రభాకర్ ఏమైనా డైట్ చేస్తారా మీరు?
లేదు లేదు.
అసలు ఫుల్ ఫుడ్ ఫుడ్డియా?
హ్మ్. అంటే తింటా బట్ కొంచెం లిమిటెడ్‌గా తింటా.
తింటారు. హ్మ్.
ఇన్ని సంవత్సరాల ఆయన యాక్టింగ్ కెరియర్లో కష్టపడి పైకొచ్చారు, అందరినీ అలరించారు, మెప్పించారు.
హ్మ్.
చక్కటి కుటుంబం, చక్కటి కొడుకులు, చక్కని తల్లి భార్య. సో మీరు ఎప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉండాలని కోరుకుంటున్నాం శ్రీవాణి గారు.
<chuckles> అంతే అండి.
సో మీ సినిమా కోసం వెయిట్ చేస్తున్నాం ప్రభాకర్. అండ్ సావికర్, మా ఇంట్లో ఇంటీరియర్స్ ఎప్పుడైనా నాకు డౌట్స్ వస్తే నేను ఫోన్ చేస్తాను, ఏ కలర్తో ఏ కలర్ మ్యాచింగ్ అని నాకు చెప్పాలి, చెప్పచ్చు కదా అలాగా?
షూర్. షూర్. షూర్.
ఆయన మెమోరీస్ ఉన్నాయి. పిల్లలున్నారు.
ఖచ్చితంగా. I think మీ ధైర్యం, అది కాకుండా నిజంగా మీ అబ్బాయిలు ఇద్దరూ కవచంలాగా ఉన్నారు పక్కన.
హ్మ్. ఉంటారండి.
సో అలా అని ఆయన కూడా పైనుంచి ఆశీస్సులు ఎక్కడో ఇస్తున్నారు కాబట్టి
అసలు మేము అది మా మా మైండ్స్‌లో అది లేదు.
ఆ స్పేస్.
డ్యాడీ లేరు, లేకపోతే చనిపోయినారు. అది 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 పెట్టం మేము డ్యాడీ పక్కన. డ్యాడీ అనే పదం పక్కన మేము అది పెట్టం. నాన్న అనే ప పదం పక్కన చనిపోయినారో, లేరు, ఇక లేరు, ఇక రారు ఇవన్నీ పెట్టం మేము.
ఇంతకీ డాడీ బర్త్డే ఎలా చేస్తారు చెప్పండి?
మేము చేసేది అదొక్కటే. మమ్మీ వేరేవి చేస్తారేమో గానీ, మేము చేసేది అదొక్కటే.
ఆ!
డ్యాడీ బర్త్‌డే ఒక్కటే.
డ్యాడీ బర్త్‌డేనే గ్రాండ్‌గా చేయాలి అనుకుంటామండి అంతే.
గ్రాండ్గా చేస్తున్నారా ఈ సంవత్సరం కూడా?
హ్మ్. చేసాము. ఆహ్, అనాథాశ్రమంకి వెళ్ళి వాళ్ళ పిల్లలకి భోజనాలు పెట్టిస్తాము. ఆ! Every year. మనం ఇంట్లో చేసుకుంటే ఏముంటది?
అవును,
అక్కడికెళ్తే వాళ్ళు పిల్లలు హ్యాపీగా కొంచెం ఆ రోజంతా ఐస్ క్రీమ్‌లు ఇవ్వడం.
డ్యాడీ చేసేది కూడా అదే కదా!
హ్మ్.
డాడీ కూడా అదే చేసేవారా?
డ్యాడీ కూడా అదే చేసేవారు మా బర్త్‌డేలకి వాటికి. హ్మ్. ఆయన బర్త్‌డే అంటే ఇంకా ఆయన ఉన్నప్పుడు ఇంకా అది వేరే అండి. ముప్పై ఐదు మే నలభై మెంబర్స్ మేము బస్ తీసుకొని వెళ్ళేవాళ్ళం.
ఫ్యామిలీ మొత్తం.
ఫ్యామిలీ మొత్తం మా బావగారు ఫ్యామిలీ అందరు ఇంకా మా ఫ్యామిలీ, మా వారి ఫ్యామిలీ మొత్తం తీసుకొని వెళ్ళిపోయేవాళ్ళం. ఏదైనా రిసార్ట్స్‌కి వెళ్ళి అక్కడ ఫుల్‌గా ఎంజాయ్ చేసేసి ఇంకా వచ్చేవాళ్ళం.
చక్కగా ఎప్పటికీ ఆయన విడిచి వెళ్ళిన ఆ మంచి మంచి
ఎవ్రీ ఇయర్ హ్మ్.
మంచి మంచి సంప్రదాయాలు మీరు కొనసాగిస్తున్నారు.
హ్మ్.
అండ్ ఎక్కడే ఉన్నారు venu madhav గారు అనిపిస్తోందండి.
ఆ! ఉన్నారండి.
మీ ఇంట్లో కూడా సజీవంగా ఉంది ఆయన, ఆయన ప్రెజెన్స్ కనిపిస్తోంది.
ఉన్నారు. కంపల్సరీ ఉంటారు. ఉండాలి గూడా. అవునండి.
అందరూ మరి కొలీగ్స్ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు సార్ venu madhav గారికి?
బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారండి. ఇండస్ట్రీలో కూడా ఉన్నారు.
ఎవరున్నారు సావికర్? You should know కదా, మీకు తెలిసి ఉంటుంది.
ఎంఎస్ నారాయణ గారు.
నాకు తెలుసు. ఆ!
బ్రహ్మానందం అంకుల్, మన M S Narayana.
MS Narayana గారు చాలా క్లోజ్‌గా ఉండేవారు.
ఎంఎస్ నారాయణ గారు కూడా చాలా అన్యాయం కదండి ఆయన వెళ్ళిపోవడం.
హ్మ్. చాలా క్లోజ్‌గా ఉండేవారు.
అలాగే బ్రహ్మానందం గారు అఫ్ కోర్స్ ఆయన పెద్ద పెద్ద దిక్కుగా ఆయన అందరికీ ఉన్నారు ఎప్పుడు.
హ్మ్.
బట్
ఇప్పుడు కూడా కాల్ చేశారు. చేసి ఒకసారి రండమ్మా పిల్లల్ని తీసుకొని అని చెప్పారు బ్రహ్మానందం గారు. హ్మ్.
మీరిద్దరు ఫిల్మ్ ఇండస్ట్రీలోకి రా రావాలని ఎప్పుడు కోరుకోలేదా ప్రభాకర్ అండ్ సావికర్?
And I'm into direction actually.
ఓహో, ఏం డైరెక్షను అంటే? అదే ఫిల్మ్ డైరెక్షనే, but I'm saying full fledged feature ఫిల్మ్సా లేక యాడ్సా?
Yeah, full fledged movies movies అంతే.
ఇంకా మూవీసే.
I write very good stories. అంటే I don't write, నాకు బద్ధకం రాయాలంటే, అదొక్కటే డిసడ్వాంటేజ్ నాకు. I don't write. నేను వాయిస్ రికార్డింగ్స్, వాయిస్ మెమోస్ పెట్టుకుంటా అన్ని. There plenty of them, but should see వాటిని అన్నిటిని డెవలప్ చేసుకొని రిటన్ ఫార్మాట్లో వస్తే will work.
So అయితే మరి అంబిషన్ అదేనా, ఫిల్మ్ ఇండస్ట్రీలోకి
చెప్పు.
యా, అదే అదే త్రివిక్రమ్ గారి కింద వర్క్ చేయాలని ఒక చిన్న గోల్,
రావాలన్నంత ఒక కోరిక మీకు?
చేయాలని కోరిక.
ఒక కోరిక.
తప్పకుండా I think టాలెంట్కి అవకాశాలు ఇస్తారు త్రివిక్రమ్ గారు, మంచి టాలెంట్కి.
డెఫినెట్గా.
అందులో ఆయన కూడా రచయితగా వచ్చారు కాబట్టి he will definitely recognise your worth and talent. కలిసారా ఎవరినైనా ప్రభాకర్?
లేదు లేదు, ఇప్పుడే ఎవరు నా దగ్గర ఏం లేదండి ఇప్పుడు రిటర్న్ ఫార్మాట్లో ఏం లేదు నేను వెళ్ళి చూపించుకోవడానికి. నా దగ్గర ప్రాపర్ రిటర్న్ ఫార్మాట్లో ఏదైనా స్క్రిప్ట్ కానీ ఏదైనా స్టోరీ కానీ ఉంటే I'll go show them. వాళ్ళకి నచ్చితే తీసుకుంటా.
అమ్మకి ఇద్దరు ఎలా ఎలా ఓదార్పు ధైర్యాన్ని ఇస్తారు ప్రభాకర్ సావికర్? చెట్టంత కొడుకులు అంటారు, అలా అయితే ఉన్నారు ఇద్దరు.
ఆ! హ్మ్.
కనిపిస్తోంది వాళ్ళ బాడీ లాంగ్వేజ్లోనే మిమ్మల్ని ఇలా గాజు పదునుగా చూసుకుంటారని తెలిసిపోతుంది.
అవునా? చూస్తున్నారండి. చూస్తారు. చాలా కేర్‌ఫుల్ కేర్ చేస్తారు నన్ను. ఎక్కడికైనా వెళ్తే ఇంతే, రామలక్ష్మణులాగా నన్ను బాగా సేవ్ చేస్తారు. బాడీగార్డ్స్ వీళ్ళు నాకు.
అదే బాబా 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 అంతే కదా.
ఎట్ అసలు క్ష అది ఎక్కడికైనా వెళ్తే ఫంక్షన్‌కి ఒకరు ప్లేట్ ఇవ్వడం, ఒకరు గ్లాస్ ఇవ్వడం, మమ్మీ రా కూర్చో అని పక్కనే కూర్చోబెట్టుకోవడం. అసలు.
I know the most me favourite role డాడీది ఏ సినిమాది?
ఫస్ట్ మమ్మీ చెప్పండి, అంటే బెటర్.
ఫస్ట్ మమ్మీ చెప్పాలి.
బెస్ట్ రోల్ మీకు నీకు ఫేవరెట్ రోల్ ఏది డాడీది?
మ్యారేజ్ అయిన కొత్తలో 'ప్రియమైన నీకు' రిలీజ్ అయిందండి. ఆ మూవీకెళ్ళాం ఫస్ట్ మూవీ మాది.
వెళ్ళి తెర మీద చూశారు మీ వారిని, అప్పుడు ఏమనిపించింది?
ఆ! గ్రేట్ కదండీ. చాలా అసలు గ్రేట్. ఎంత బావుంటదసలు. నీదా నా ఫ్యూచర్ అ అడుగుతుండేవారు. అసలు ఏంటి నీ స్క్రీన్ మీద చూస్తే నా ఏమనిపిస్తుంది మీకు?
మనసున ఉన్నది ఆ సినిమాలో కదండి?
ఆ! ఆ సాంగ్ అండి.
మనసున ఉన్నది చెప్పాలనున్నది మాటలు రావేలా, అది
హ్మ్. అదే సాంగ్. అవును. రావేలా అవును.
అప్పుడు స్నేహ గారు చాలా క్లోజ్‌గా ఉండేది చాలా.
ఆ, ఉమ్.
అన్నీ అసలు షూటింగ్‌లో ఏం జరిగిందో మొత్తం ఇంటికొచ్చి మళ్ళీ మొత్తం అంత టైర్డ్ అయిపోయినా మళ్ళీ మొత్తం ఎక్స్‌ప్లెయిన్ చేస్తారండి. ఇది ఇది జరిగింది, ఇలా అయింది. స్నేహ గారు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అలా మొత్తం అన్నీ ఎప్పటికప్పుడు చెప్తుండేవారు. చాలా బాగా చెప్ అసలు ఎన్ని ఇంత టైర్డ్ అయిపోయి వచ్చి అంత మ- చేసేసి ఆ లైట్స్ కింద అలా చేసేసి మీరు ఎంత టైర్డ్ అవ్వరేంటి, ఇంత ఎక్కడిది మీకు అసలు అనిపించేది మాకు అసలు.
ఉమ్, ఉమ్. అంతే కదా. ఉమ్.
మేము అసలు షాక్. అతను అట్లా యాక్టివ్గా వస్తారు, ఎప్పుడు అలసిపోయినట్టు టైర్డ్ అయినట్టు అసలు ఏమి ఉండదండి, అస్సలు ఉండదు.
ఉమ్. ఎనర్జీ కనిపిస్తుంది ఆయన స్క్రీన్ మీద వచ్చినప్పుడు కూడా.
ఫుల్ యాక్టివ్నెస్ ఉంటుంది, చాలా యాక్టివ్గా ఉంటారండి.
ఉమ్. అదే అన్యాయం మరి, ఇంత చిన్న వయసులో భగవంతుడికి ఎందుకు అంత నచ్చేసి తీసుకెళ్ళిపోయారు అని.